బాగా పుట్టగొడుగులు.
ఎందుకంటే పుట్టగొడుగులు చూసిన ఆనందంతో పాటలు పొంగుకుంటూ వస్తున్నాయన్నమాట.
చూసిన ఆనందంతో.
ఈ విధంగా తీస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. సుమారు కేజీ దొరికింది మాకైతే, కేజీ కడిగే కేజీ అవుతాయండి. చూడండి. నిజంగా చెప్పాలంటే కోడి మాంసం కూడా పనికి రాదండి, అంత టేస్టీగా ఉంది, చాలా బాగుంది. తిన్న వాళ్ళకి తెలుసు అనమాట దీని యొక్క రుచి విలువ.
బాగా
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే దేవుని దయవల్ల క్షేమంగానే ఉన్నాము. మీరు కూడా బాగుండాలని దేవుని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే పుట్టగొడుగును చూపించాలనే ఉద్దేశంతో మీ ముందుకు వచ్చాము. నిన్న పుట్టగొడుగులను అయితే చూసాను, చిన్న చిన్నవి ఉండింది. అయితే ఈ రోజు ఉన్నాయో లేదో మేమైతే వెళ్తున్నాము. ఇదిగో గడ్డ అవతలే ఉన్నాయి, చూపించు మెల్లగా. ఇప్పుడు గడ్డ అయితే మేము దాటాలి ఫ్రెండ్స్. ఓరి నాయనో. ఫ్రెండ్స్, గడ్డ అయితే దాటేసాను. ఫ్రెండ్స్, మేమైతే ఆ స్థలానికి చేరుకున్నాము ఇప్పుడు. కానీ అవి మరీ చిన్న చిన్నవి అవి ఉన్నాయి, రేపటికైతే సరిపోతాయి. చూడండి, చూపిస్తారండి, చూపించి అక్కడ మెల్లగా జారిపోయే అవకాశం ఉంది. అవి ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇవి చిన్న చిన్నవి, ఇవి చిన్న చిన్నవి రేపటికే సరిపోతాయి. ఎవరు వీటిని తీసుకెళ్ళిపోతే రేపటికి వీడియో చేస్తాం. కనుక ఇంతవరకు ఈ వీడియో ఆపుకుంటాం. ఈ వీడియోని అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీకేమనిపిస్తుందో మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్లో తెలియపరచగలరు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు మేము మార్నింగ్ అవగానే వచ్చాము. నిన్న పుట్టగొడుగుల కోసం వచ్చాం కదా, చిన్నవి ఉండి చూపించాం కదా. ఇప్పుడైతే మార్నింగ్ అయింది, ఇప్పుడు వచ్చాము మేము. ఇప్పుడైతే అక్కడ వెళ్తున్నాం అనమాట. అక్కడ వెళ్ళేసి మీకు ఆ పుట్టగొడుగులు తీసి వాటిని చక్కగా కడిగేసి వండి అన్ని ఈ వీడియోలో మొత్తం చూపిస్తాం. చివరి వరకు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. తడిసిపోతాను అనుకుని మరలా నేను టవల్ అయితే కట్టుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, రండి చూపిస్తాం. ఇంకెందుకు ఆలస్యం, రండి. అరే నీ గడ్డి వాయించేది గడ్డి రచ్చేది బుడు. ఆహా.
ఇంకా చీకటిగానే ఉంది, సరే తెల్లారలేదు, ఇంకా చీకటిగానే ఉంది.
ఉదయాన్నే
ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడు చేరుకున్నాము. అవైతే చిన్న చిన్నవి ఇంకా అయి ఉన్నాయి, రేపటికైతే సరిపోతాయి. కానీ ఈ మధ్య పుట్టగొడుగులు ఎక్కడ దొరుకుతాయి ఎక్కడ దొరుకుతాయని చాలా మంది వెతుకుతుంటారు అనమాట. రేపటికి అలా ఉంచితే తీసుకెళ్ళిపోతారని ఉద్దేశంతో మేము చిన్న వాటిని తీసుకెళ్తున్నాము. అయితే ఇలాంటి కర్రీకి బాగుంటది, చాలా బాగుంటది అనమాట, చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇది చూపించు, చిన్న చిన్న బాగుంటాయి కూరకైతే.
చిన్న చిన్నవి బాగుంటాయి,
ఇదిగో చలిచీమలు కూడా ఉన్నాయి, వాటితో మేము పోరాడి తీయాలి అనమాట. చూడండి చిన్న చిన్నవి చూడండి, అదిగో మెల్లగా ఒకటి ఒకటి తర్వాత ఒకటి తీద్దాం.
పెద్ద సాహసమే చేయాలి.
ఈ గుడుగులు పెట్టండి, ఇక్కడ గుడుగులు పెట్టేసింది,
అమ్మ
గుడుగులు పెట్టేసి సాహసం చేద్దాం.
సాహసం వస్తున్నాయా?
సీమ గో గో సీమ గో సీమ
ఆహా, ఏదో మంత్రం చేయి, వాసన
మంత్రశాన. ఇదిగోండి పుట్టగొడుగులు, ఇవి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే పుట్టగొడుగులు అనమాట.
వాసన మంత్రం చేస్తా. ఈ చలిసీమలను తోడడం కూడా ఒక మంత్రం ఉంటదండి, అది వాసన చేయమంటున్నావు చూడండి.
మంత్రం ఉంటది అనమాట, అన్యకైతే తెలుసు అనమాట. అది ఒక్కటి కూడా మిస్ అవ్వకూడదు.
చాలా బాగా వస్తున్నాయి.
అదిగో కట్ అయిపోయింటే కత్తితో తీయాలి, ఇంకా తప్పదు. ఎందుకంటే పుట్టగొడుగులు అనుకో కోడి కూర కూడా పనికి రాదండి, ఆ విధంగా అయితే రుచిగా ఉంటది. మీరు తిని చూడండి ఫ్రెండ్స్ ఒకసారైనా, తిన్న వాళ్ళకి తెలుసు పుట్టగొడుగుల యొక్క విలువ. మామూలుగా ఉండదు మరి, పోరాడి పోరాడి తీయాలి.
సాహసించి పోరాడి తీస్తున్నాం పుట్టగొడుగులు.
ఈ చలి చూడు,
మా వీడియోకి కొట్టండి మీరు లైకులు. పాటలు కూడా వస్తున్నాయండి కొంచెం అలాగా పుట్టగొడుగులు చూసిన ఆనందంతో.
పాటలు కూడా వస్తున్నాయి ఇంకా, ఎందుకంటే పుట్టగొడుగులు చూసిన ఆనందంతో పాటలు పొంగుకుంటూ వస్తున్నాయన్నమాట. ఈ విధంగా తీస్తున్నా చూడండి ఫ్రెండ్స్, బాగుంది ఇలా తీయడం.
ఇదిగోండి చలిసీమలు చూడండి. ఇలా తీసుకుంటూ వస్తాను. ఉదయం కొంచెం సైడ్ ఇవ్వండి అమ్మా.
కాసేపు వెళ్ళిపోతాం మేము, ఇక్కడ ఉండం మేము. సలసీమలు మేము ఇక్కడ ఉండమమ్మా, వెళ్ళిపోతాం. కొంచెం చిన్న జాగిస్తే
ఉదిన వెళ్ళట్లేదు. ఓకే వచ్చేసింది, చాలా బాగా వచ్చింది.
బాగా తీసుకో, జాగ్రత్త.
కొన్ని అయితే
మా కత్తితో తీస్తున్నాడు చూడండి.
తప్పదు ఇంకా. అసలుగా భయం నాకు, సలసేమలు అంటే చాలా భయం నాకు.
రా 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 రా, బయటికి రా, బయటికి రా.
అయితే ఇంకా సీనియర్ తీస్తున్నాడు.
అన్నట్లు ఆయనే కదా సీనియారిటీ.
అమ్మ, ఊదితే కొన్ని పోతున్నాయండి సలసీమలు, బాగానే సైడ్ ఇస్తున్నాయి.
కొన్ని అలా ఊరితే పోతాయిలే, అటు ఎక్కువ ఉన్న జాగ్రత్త.
వాటికి హాని కలిగించకుండా మెల్లిగా తీసుకెళ్తాం.
మెల్లగా
ఓకే,
చూడు ఎంత బాగున్నాయి.
చాలా బాగున్నాయి, చాలా అందంగా ఉన్నాయి.
కొద్దిగా ఇంకా జస్ట్ చిన్నది ఇంకా రెచ్చిపోయినా భలే బాగుండదు.
బా చూడు పొడవు వచ్చింది.
పొడవాటి చూడు అబ్బా, చూపిస్తాను. చైనా వాళ్ళు చూడండి రకరకాల జంతువులు తింటుంటారు కదా, అలాగే వీటిని కూడా తింటుంటే చాలా బాగుంటాయి అనమాట. కానీ వీటిని కట్ చేసుకొని తినాలన్నమాట. ఓకే,
అచ్చం మట్టి లాగానే కనబడుతుంది మనకు. ఇది మట్టి అని పొరపడితే మాత్రం అంతే, పప్పులో కాలేసినట్టే.
పొరపాడితే మాత్రం పప్పులు కాలేసిన.
ఇదిగో చూడండి, ఇగో ఇదిగో ఇది ఇలా ఉంటది అనమాట. ఇదిగో ఇదిగో చూడండి, ఇది కూడా మట్టి అనుకుంటారా? లేదు, ఇది చూడండి, ఇదో
ఫ్రెండ్స్ చూడకుండా అయితే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది.
వీడియో తొక్కేస్తుంటారేమో.
సాహసించి తీస్తున్నాము. మీరు తప్పకుండా లైక్ మాత్రం కొట్టండి, అలాగే బెల్ బటన్ కొట్టండి. ఇది కదా, ఇవేనా? ఇవి ఉండాలి.
అవి కాదే, ఇవి కాదు,
ఇవే లేదా ఇవే
అవే కానీ అవ్వలేదు,
అవి కాదు, దగ్గర చూడు, అవి కాదు.
ఇవే.
ఏ
పెద్ద సభలేదు
ఉండనే కదా,
చూపించ చూపించలేదు.
అవే కదా అక్కడ కదా.
కాదు ఇది.
ఇదిగోండి చీమలు చూడు, ఆ చీమలు ఆహారాన్ని తయారు చేసుకుంటాయి కదా, అక్కడి నుంచి వస్తారన్నమాట.
అమేజింగ్,
చూడండి అక్కడే మురుస్తాయి చూడు, దగ్గర దగ్గర.
ఓ అమేజింగ్.
ఇదిగో ఇదిగో,
అవే అవే
చిన్న చిన్నవి అవి అయితే వదిలేస్తున్నాం మేము జాలిపడి.
ఇదన్నమాట సంగతి.
అబ్బో ఆహా, అదే అనమాట.
ఆ విధంగా ఉంటాయన్నమాట.
ఇప్పుడు చూస్తే
చూడండి అయ్యా, పాములు కూడా ఉంటాయి.
ఇదిగోండి పోసేసి కడిగేయాలన్నమాట. సుమారు కేజీ దొరికింది మాకైతే, కేజీ కడిగేయాలి మొత్తం మట్టి మొత్తం పోవాలి. చూడండి.
ఓకేనండి, కడగడానికి అయితే ఒక అరగంట పట్టింది మాకు.
ఫ్రెండ్స్ చూడండి,
ఈ విధంగా మొత్తం కడిగేసాం.
ఒక కేజీ అయితే దొరికింది మాకు, మొత్తం కేజీ అవుతాయండి. చూడండి, మొత్తం కేజీ అవుతాయి ఇవి.
పుట్టగొడుగుల్ని కోయడానికైతే ఇదిగో మా బావగారు కడుగుతున్నారు చెక్క ముక్క. ఓకేనండి, ఇదిగో ఇప్పుడైతే సిద్ధపరిచారు చెక్క అండి. మొత్తం ఒకసారి అలా తీసుకోవాలి.
కోసి బయట పారేయాలి.
జారిపోతున్నాయి,
ఈ సైజు పెద్ద సైజు
సరిపోద్ది.
సరిపోద్ది. చిన్న చిన్న.
బావ అయితే ట్రైనింగ్ కూడా లేడు, అందుకని ఈ విధంగా కోస్తున్నారు చూడండి. మాకైతే అంత ట్రైన్ అప్ లేదు.
ఓకే,
పర్వాలేదు, బావ అయితే ట్రైనింగ్ లేదు, అందుకే ఇలా కోస్తున్నారు చూడండి.
ఇదిగోనండి కటింగ్ అయితే పూర్తిగా అయిపోయింది.
కటింగ్ చేయడానికి అయితే సుమారుగా 20 నిమిషాలు పట్టింది. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూడండి, ఉరకాయలు, అలాగే ఉల్లిపాయలు, అలాగే టమాటాలు కూడా అక్కడ వేసుకోవాలన్నమాట.
ఉల్లిపాయ
కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనమాట అవి. ఇంకా ఇప్పుడు టమాటా వేస్తాం ఇప్పుడు.
కాసేపు ఇది అయిన తర్వాత ఇదిగోండి టమాటా కూడా
ఈ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనమాట టమాటా, అలాగే పచ్చిమిర్చి, మసాలా సామాన్లు కూడా ఉన్నాయి ఇక్కడ. బాగా చక్కగా అన్నీ పర్ఫెక్ట్ పెట్టుకున్నారు చూడండి మసాలా సామాన్లు అయితే.
కరెంట్ లేదండి, కొంచెం చీకటిగా ఉంది.
కరెంట్ లేదు, చీకటి ఉంది అందుకనే.
ఓకేనండి, వెల్లుల్లి కూడా వేస్తారు.
వెల్లుల్లి కూడా వేస్తారు. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనమాట. ఇంగ్రీడియంట్స్
ఓకేనండి, టమాటా కూడా వేయడం అనేది జరిగింది. కర్రీలో టమాటా కలుపుకోవాలి, అప్పుడే కర్రీ బాగా వస్తుంది. సరేనండి, ఇప్పుడైతే
పుట్టగొడుగు వేస్తున్నాం, కట్ చేసిన పుట్టగొడుగు అయితే వేస్తున్నాము చూడండి.
పుట్టగొడుగులు వేస్తున్నాం. ఓకేనండి, కట్ చేసిన.
ఇప్పుడు ఉప్పు కారం వేసుకుంటే అయిపోయినట్టు.
Friends ఇప్పుడైతే అక్కగారు వడ్డిస్తున్నారు చూడండి. కూర అయితే ఈ విధంగా ఉంది చూడండి. అక్కగారు అయితే వడ్డిస్తున్నారు. అలాగే మా బావ కూడా వచ్చారు, మరి కోటగుండ నుంచి చుట్టాలు బావ, ఆది బావ చూడండి. చూడు బావ కనిపించు బావ. ఇప్పుడు తింటాము, రుచి ఎలా ఉంటుందో, దీని టేస్ట్ ఎలా ఉందో చూద్దాం ఒకసారి. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం ఒకసారి.
బాగానే.
నిజంగా చెప్పాలంటే కోడి మాంసం కూడా పనికి రాదండి, అంత టేస్టీగా ఉంది, చాలా బాగుంది. తిన్న వాళ్ళకి తెలుసు అనమాట దీని యొక్క రుచి విలువ
బాగా నడుదా
ఎలా ఉంది బా.
బాగుంది.
చూడు బా, మా ప్రేక్షకులు చూడు ఒకసారి, మీ జగల వంట అది, బావగారు వంట.
అయితే మరి మీ దగ్గరే ఉంటా.
చాలా బాగుంది. ఓకే, అలాగే ఫ్రెండ్స్ వీటి యొక్క ఉపయోగాలు కొన్ని చెప్పాలనుకుంటున్నాను. ఇందులో చాలా ప్రోటీన్స్ ఉంటాయి, ప్రోటీన్స్ చాలా అధికంగా ఉంటాయి. అలాగే ఫ్రెండ్స్ ఇందులో పోషక విలువలు చాలా ఉంటాయి, అలాగే ప్రోటీన్స్ అధికంగా ఉంటాయి, అలాగే కార్బోహైడ్రేట్స్ ఉంటాయి అన్నమాట. అలాగే పిండి పదార్థం ఇక్కడ ఉండదు. అలాగే డయాబెటిక్ పేషెంట్స్ కు ఎంతో ఉపయోగపడుతుంది ఈ కర్రీ అయితే. అలాగే ఫ్యాట్ చాలా తక్కువ ఉంటుంది, 3.4% ఉంటుంది. అలాగే లినోలిక్ ఆమ్లం కూడా ఉంటుంది ఇందులో. అలాగే పీచు పదార్థం కూడా ఉంటుంది ఈ యొక్క కర్రీలో. అలాగే vitamins B complex, folic acid ఉంటుంది. ప్రెగ్నెంట్ మహిళలకు ఎంతగానో ఉపయోగపడుతుంది అనమాట ఈ కూర. అలాగే విటమిన్ డి నేటి కాలంలో చాలా మందికి లోపం ఎక్కువ ఉంది. విటమిన్ డి లోపం వల్ల చాలా రోగాలు వస్తున్నాయి. బ్రెస్ట్ క్యాన్సర్ కానీ, ప్రాస్టేట్ క్యాన్సర్ కానీ చాలా వస్తున్నాయి విటమిన్ డి వల్ల. ఈ కర్రీ తినడం బట్టి విటమిన్ డి పుష్కలంగా లభిస్తుంది. దీన్ని తినాలన్నమాట. విటమిన్ డి అనేది మనకు లభిస్తుంది. సోడియం తక్కువ ఉంటుంది, పొటాషియం చాలా ఎక్కువ ఉంటుంది. అలాగే బ్లడ్ ప్రెషర్ ని కూడా తగ్గిస్తుంది ఫ్రెండ్స్. ఫైబర్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. అలాగే క్యాలరీస్ అనేది చాలా తక్కువ ఉంటాయి. స్థూలకాయం ఉన్న వాళ్ళకి ఎంతగానో ఉపయోగం అనమాట. స్థూలకాయం ఉన్న వాళ్ళకి కూడా స్థూలకాయం అనేది రాదు. చాలా ఉపయోగాలు ఉన్నాయి ఈ కర్రీ వల్ల, కానీ అన్నిటిని కూడా చెప్పలేకపోతున్నాం. కాబట్టి ఫ్రెండ్స్ మీరు ఈ వీడియోని చూస్తున్నారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇది చూడండి, ఈ విధంగా అయితే మేము తింటున్నాము ఆహారాన్ని. ఇంకా మాతో వచ్చిన సహోదరులు కూడా ఈ కర్రీని అయితే ఇవ్వాలి. మాతో పాటు వచ్చారు కదా ఇందాక, వాళ్ళు కూడా ఇవ్వాలన్నమాట. ఇదిగో మా బాబు కూడా వచ్చాడు అన్నం తినడానికి.
మా బాబు కూడా అన్నం పెట్టండి, నేను కూడా కూర తింటాను అనుకుని ముచ్చటపడి వచ్చాడు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో కలుద్దాం. Bye friends.